హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ప్రకృతిని ఆరాధించడం సనాతన భారతీయ సంప్రదాయంలో ఓ భాగం అందులోనూ చెట్లను పూజించడం ఆన్వైతిగా వస్తోంది అగ్నిహోత్రం నిర్వహించడం పుత్రుడిని కరణం కంటే బాటలో నీడనిచ్చే మహావృక్షాలను నాటడం పుంజకరమని భవిష్య పురాణం అంటోంది చెట్లు ఇహ పరలోకంలో సత్పుత్రులతో సమానమని దేవ నాగ గంధర్వ కిన్నెర రాక్షసులకు నిలయమైన పితృదేవతలను తృప్తిపరుస్తాయని అందులో చెప్పబడింది వాటిలో రావి చెట్టు ప్రకృతిలోని పావర వృక్షాలలో ఒకటి పురాణాలలో రావి చెట్టు విశిష్టత గురించి అనేక విధాలుగా ప్రస్తావనలో ఉంది రావి చెట్టుని విష్ణు స్వరూపంగా పూజిస్తారు అనేక సందర్భాలలో రావి చెట్టును పూజించే సంప్రదాయం ఉంది రావి వృక్షాన్ని ఆస్పద వృక్షమని కూడా అంటుంటారు రావి చెట్టు మొదట్లో విష్ణువు బోధలో కేశవుడు శేఖలో నారాయణుడు పత్రాలలో హరి ఫలాల్లో సర్వదేవ సాహితులైన అచ్యుతులు నివసిస్తారు ఇది రూపం దాల్చిన విష్ణు స్వరూపం మహాత్ములు దీనిని పుంజ మూలమని సేవిస్తారు రావి చెట్టును పూజించడం వల్ల అభీష్ట సిద్ధితో పాటు పాపనాశనం కలుగుతుంది బ్రహ్మపురాణం ప్రకారం శ్రీ మహావిష్ణువు జన్మస్థలం రావి చెట్టు అంతేకాదు శ్రీ మహాలక్ష్మి సైతం దీనిపై నివాసం ఉంటుంది త్రిమూర్తులు తమ దివ్యాయుధాలను రావి చెట్టుపైనే ఉంచుతారని ప్రతీతి రావణుడి చెరలో ఉన్న సీతాదేవి సైతం రావి చెట్టు నీడనే ఉండేదట అందుకే హనుమంతుడికి ఆస్పద వృక్షం అంటే మహాప్రీతి రావి చెట్టును పూజిస్తే శనీశ్వరుని బాధలు తొలగిపోతాయి లక్ష్మీ కటాక్షం సంతాన ప్రాప్తి వివాహంలో ఎదురవుతున్న సమస్యలు తొలగిపోతాయి వాతావరణ కాలుష్యం రోగకారక కీటకాలు నాశనం చేసే శక్తి దీనికి ఉంది కాబట్టి దేవతా వృక్షంగా భావిస్తారు ధార్మిక విశ్వాసం గల హిందువులు దీనిని దేవాలయ పరిసరాల్లో నాటుతారు ఈ వృక్షానికి హాని చేయడం బ్రహ్మహత్యతో సమానమని పరిగణిస్తారు వైజ్ఞానిక పరంగా రావి చెట్టు నిరంతర ప్రాణవాయువుని వెలువరించే ఏకైక అద్భుత వృక్షం దీని సమీపంలో ఉండటం దీని సమీపంలో ఉండటం వల్ల ప్రాణశక్తి వృద్ధై చెందుతుంది రాత్రిపూట ఆక్సిజన్ విడుదల చేసే అతి తక్కువ వృక్షాల్లో ఇది కూడా ఒకటి చూశారు కదా ఇదే వాళ్ళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి